హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి.
నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే కడప జిల్లాలో పులివెందుల దగ్గర వైఎస్ఆర్ ఘాట్ దగ్గరలో ఈరోజు వైఎస్ఆర్ ఘాట్లో ఉన్నాము. ఇది చాలా ప్రఖ్యాతగాంచిన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి ఉన్నది ఈ చోటే. సో అందరూ మేము దగ్గరికి వచ్చాము, కడపలో విజిట్ చేయడానికి వచ్చాము. అందులో ఈ ప్లేస్ కూడా ఒక చూడదగ్గది కాబట్టి సో ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇంకా ఇంకా లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళేసి మనం వైఎస్ఆర్ విగ్రహం చూద్దాము. ఇంకా లోపల ఎలాగ ఉందో కూడా తెలీదు, చూసిన తర్వాత అప్డేట్ ఇస్తాం. ఇది ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ అద్భుతంగా ఒక్కొక్క విగ్రహం కూడా చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా చాలా హైట్లో చాలా బాగా కట్టారు. అంటే ఈ విగ్రహం ఇక్కడ వచ్చినా కూడా అన్ని చాలా ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరి ఈ ఇంపార్టెన్స్ ఉన్న విగ్రహములు అనమాట. ఒక్కొక్కటి సంబంధించి ఒక్కొక్కటి. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి మన వైఎస్ఆర్ గారి సమాధి ఉంది అనమాట. అక్కడికి వెళ్తున్నాము రండి.
మేము ఇక్కడ రైట్ సైడ్ అనుకున్నాము, వేరే వాళ్ళని అడిగితే కాదు ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి అని చెప్పారు. మేము అప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాము. చెట్ల వల్ల వచ్చే వాతావరణం కానీ ఆ స్మెల్ కానీ చాలా బాగుంది. ఇక్కడ కొంచెం నడుస్తాలండి, బాగా ఎక్కువగా నడచాలి. నడుస్తూ నడుస్తూ మనం ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉండగా ఇది శిలా స్తూపం అండి. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి చనిపోయినప్పుడు కొంతమంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఆయనతో పాటు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది ఉన్నారండి ఇక్కడ. ఎక్కువ పశ్చిమ గోదావరి, ఇంకా తూర్పు గోదావరి ఇటు సైడ్ చాలామంది చనిపోయినారండి.
ఇట్లా చాలా మంది అండి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు, ఆయనతో పాటు చనిపోయిన వాళ్ళు, మరి కొంతమంది ఆయన లేడని ఊరేసుకొని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇక్కడ నుంచి మనం ఇంకా రైట్ సైడ్ వెళ్ళాలండి. ఇక్కడ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి ఉందండి. ఇక్కడ చాలా మంది వచ్చిపోతూ ఉంటారంట. ఇక్కడ పోలీస్ అతను కూడా ఉన్నాడు, ఎస్ఐ ఏమో తెలియదు కానీ ఒక పోలీస్ అతను ఉన్నాడు. చాలామంది జనాలు వస్తూనే ఉంటారండి. మేము వచ్చినప్పుడు అయితే విజయవాడ నుంచి వచ్చారు వీళ్ళంతా. చాలామంది అక్కడ ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. ఫొటోస్ అన్నీ అలా తీసుకుంటున్నారు. మేము కూడా కొంతసేపు అక్కడ ఫొటోస్ తీసుకున్నాము. చాలా బాగుందండి. కొంతసేపు కూర్చున్నాము మేము అక్కడ. మీరు కూడా వీలైతే రానండి. Thank you అండి.